ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం బోడపాడు గ్రామంలోని రామాలయం వద్ద మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ ఉచిత క్యాంపులో వైద్యాన్ని అందించేందుకు శ్రావణి హాస్పిటల్ అధినేత్రి డాక్టర్ చెప్పల్లి కనకదుర్గ మహిళలకు వైద్యాన్ని అందించగా, సత్యం హాస్పిటల్ డాక్టర్ గోపాల్ రెడ్డి జనరల్ చెకప్లు నిర్వహించారు. అదేవిధంగా దంత పరీక్షలు నిర్వహించేందుకు సాయి డెంటల్ వైద్యశాల డాక్టర్ గుంటక నాగా సౌమ్య హాజరై దంత పరీక్షలు నిర్వహించారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు గుంటక సుబ్బారెడ్డి, కార్యదర్శి అన్నా రాము ఆధ్వర్యంలో జిల్లా మెడికల్ డైరెక్టర్ కిరణ్ చెన్నా కృష్ణాలు ఉచితంగా మందులను అందించారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి తడికమల్ల శ్రీనివాసరావు, బోడపాడు సర్పంచి రమణారెడ్డి, బొగ్గు సుబ్బారెడ్డి, జాయింట్ సెక్రటరీ రామాంజనేయులు, గుంటక వనజాక్షి, చెన్నారెడ్డి, జలీల్ భాషా, అరవేటి కేశవ నారాయణ, లావణ్య, వెంకటేష్, భాగ్యలక్ష్మి, మల్లేశ్వరి, శివప్రసాద్, ఆర్కేజే భాస్కర్, బీసా మురళి, రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ తీపిచ్చేయాలి. ఇదో ఇవన్నీ తీపిచ్చేయాలవ్వా. ఇక్కడ పన్ను ఎట్లా పీకుతా? ఇక్కడ పన్ను పీకకూడదు. చూస్తాను.
నర బలానికి రాస్తున్నా.
ఊడిపోయినాయా? తీపిచ్చేసుకున్నావా?
ఇటు బా- పాప అటు చూడమ్మ, చేయి అట్లా పెట్టుకో, మెడిసిన్ పట్టుకో, అంతే. చీటీనో ఏదో పట్టుకో. ఇటు చూడండి కిరణ్, ఇటు చూడండి శివ.
అంతే ఉండాలి. సరే తీసుకురా. ఇప్పుడైతే గ్యాస్ మాత్రలు మాత్రం రాసిస్తున్నా, తీసుకో. అదే గ్యాస్ ట్రబుల్ మాత్రం రాసిస్తున్నా, తీసుకో.
ఆగో.